ప్రకృతిలో లభించే ప్రతి వస్తువుకి ఖచ్చితమైన మానవ మనుగడకి ఏదో రకంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అలా ప్రకృతిలో లభించే ఫలాలు కానీ ఇంకా ఇతరత్ర వస్తువులు కానీ మానవులకు అతి దగ్గరగా, అతి సంయోగంగా, అతి అద్భుతంగా పనిచేస్తుందని తెలియజేసి ఈరోజు ప్రకృతిలో లభించే మహా గొప్ప ఫలంగా పేర్కొనబడే ఈ పనస పండు. ఈ పనస పండు యొక్క గుణాలు మనం గమనించినట్టయితే మహా అద్భుతమైన గుణాలు గలది. అయితే నేడు ఈ పనసపండు యొక్క విశేషాలను మనము పరిగణలోకి తీసుకుంటే భారతదేశంలో దాదాపు ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ప్రతి ఒక్కరు పనసపండును తమ జీవితకాలంలో వినియోగిస్తూ ఉంటారు. కేవలం తెలంగాణలో మాత్రమే ఇట్లాంటి కొన్ని పండ్లని వదిలేస్తూ ఉంటారు. మనం నేను చూస్తూ ఉన్నాను, గమనిస్తున్నాను. దయచేసి ప్రజలారా, ఈ పనసపండు యొక్క అద్భుతమైన గుణాలు ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. కాబట్టి మీరు ఈ పనసపండు యొక్క అద్భుతమైన గుణాలు తెలుసుకొని దీన్ని ఖచ్చితంగా మీరు తినాలి, మీ పిల్లలకు తినిపించాలి. ఇలా అద్భుతమైన ప్రకృతి నుంచి లభించే ప్రతి ఫలాలను వాటిలో ఉండే ఏదో ఒక ఔషధ గుణాలు ఖచ్చితంగా మానవుల్లోకి చేరాలి, వారి వారి స్థితిగతులను బట్టి. ఈ పనసపండుని మనం వేరే రాష్ట్రాలలో చూసినట్టయితే ఈ పనసపండు యొక్క బిర్యానీ చేసే విధానాన్ని మనం చూసాం. ఈ పనసపండు యొక్క పచ్చడి పెట్టే విధానాలను మనం చూసాం. ఈ పనసపండు లోపల గింజలను కూడా వాళ్ళు కాల్చి పిల్లలకు తినిపించినట్టయితే మనం ఈరోజు సమాజంలో ఒక దావత్లో చూసేటువంటి మంచి దాన్ని ఏమంటారు, బిర్యానీలో కలిపే పన్నీరు లాగా ఈ పనసపండు యొక్క ఆ విత్తనాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మహా అద్భుతమైన రుచిగా ఉంటాయి అన్నమాట. ఈ పనసపండు యొక్క గుణాలు అంతా ఇంత కాదు. కాకపోతే పనసపండు మనం ఎక్కువగా తీసుకున్నట్టయితే శరీరానికి కొంత కాక పుడుతుంది. కాకంటే వేడి చేస్తుంది. అట్లాగే అది లోతుగా వెళ్ళిన తర్వాత, అంటే డైజెషన్ అయిపోయిన తర్వాత శరీరానికి చలవ చేస్తుంది. ఈ పనసపండు యొక్క అద్భుత గుణాలను మనం గమనించినట్టయితే ఈ పనసపండులో శరీరానికి అంటే తలకు సంబంధించిన తలకు సంబంధించిన నరాలకి, మన శరీరం యొక్క కపాలానికి, అంటే ఈ శరీరం యొక్క ఈ ముఖ భాగానికి, ఈ తలలో ఉండే నరాలకు ఈ పండు యొక్క బలము ఇచ్చేంత, అంటే ఈ పండు తీసుకునేవారు ఈ పండు యొక్క బలము ఇంకా ఏ పండు కూడా ఈ శరీరానికి బలం ఇవ్వదని తెలియజేస్తూ దయచేసి కపా అంటే దయచేసి పనస పండుని తినండి, మీ కపాలాన్ని అంటే తలని కాపాడుకోండి, తలలో ఉండే నరాలకి సత్తువ ఒక బలం ఇవ్వండి అని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.